నమస్తే, welcome to MR cable TV న్యూస్కి స్వాగతం. నేను వరుణ్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్ చూద్దాం. నంద్యాలలో ట్రాఫిక్ సమస్య ఇబ్బందులు పడుతున్న వాహనదారులు, ప్రజల పట్టణంలో సెంటర్లో నిలిచిపోయిన ట్రాఫిక్. నంద్యాలలో స్టార్ అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్, సీనియర్ హీరో సుమన్ విజిట్ పై రద్దు నిరాశతో ఎద్దుల కాటన్ షాప్ యాజమాన్యం. ఆలగడ్డ టిడ్కో గృహాల్లో తెల్లవారుజామున కార్డన్ సెర్చ్, అనుమాన గృహాలను ఆకస్మిక తనిఖీలు చేసిన డీఎస్పీ షేక్ షరఫుద్దీన్. నంద్యాల జిల్లాలో 3 రోజులు వానలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, అప్రమత్తంగా ఉండాలంటున్న వాతావరణ శాఖ అధికారులు. నంద్యాల ఆర్టీసీ డిపో నుంచి పౌర్ణమి మే 22న అరుణాచలం యాత్రకు ప్రత్యేక బస్సులు, జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రిజాజ్ సుల్తానా. వైశాఖ మాసం నృసింహ జయంతి బ్రహ్మోత్సవాలలో నరకుడు అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వేణుగోపాలస్వామి అలంకరణలో భక్తులకు దర్శనం. రైల్వే ప్రయాణికుల అభ్యర్థన మేరకు కొన్ని రైళ్లను పునరుద్ధరించినట్లు రైల్వే అధికారులు వెల్లడి. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ సమస్య అస్తవ్యస్తంగా తయారైంది. బంగారు గుళ్ళ వీధి నుండి కల్పన సెంటర్ దుకాణాలు, హోటల్ ఎదురుగా వాహనాలను అడ్డదిడ్డంగా రోడ్లపైన నిలిపడంతో ప్రజలు, ద్విచక్ర వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా తోపుడు బండ్లు కూడా రోడ్లపైనే అడ్డంగా ఉంచి వ్యాపారాలు చేసుకుంటుండటంతో ట్రాఫిక్ సమస్య మరింత జటిలమవుతుంది. పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ నుంచి సంజీవ్ నగర్ గేట్ రోడ్డు సెంటర్ వరకు కూడా నాలుగు రోడ్ల నిర్మాణం ప్రశ్నార్థకంగా మారింది. దీంతో సెంటర్ వరకు ఉదయం, సాయంత్రం వేళల్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా స్తంభిస్తుంది. ఇక దీనికి తోడు వరిగడ్డి ట్రాక్టర్లు కూడా అటుగానే వస్తుండడంతో వాహనాలు నిలిచిపోతున్నాయి. దీంతో ట్రాఫిక్ సమస్య మరింత ఎక్కువై ప్రజలు వాహనదారులకు వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ఆటోలను కూడా ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ నిలిపి ప్రయాణికులను ఎక్కిస్తుండడంతో వెనకాల ఉండే బస్సులు సైతం రోడ్లపైనే నిలిచిపోతున్నాయి. దుకాణాలు, హోటళ్లు ఎదురుగా వాహనదారులు నిలుపుకునేందుకు స్థలం లేకపోవడంతో వాహనాలను రోడ్లపైనే నిలుపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక దీంతో ప్రతి చోట అడుగడుగునా ట్రాఫిక్ సమస్యతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు స్పందించి ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
యాడ ఎవరు పట్టించుకుంటారా? నా ఎవరు పట్టించుకోరు. ఈ ట్రాఫిక్ పట్టించుకునే వాళ్ళే లేరు. ఈ తరంగా ట్రాఫిక్ లో, ఈ తరంగా ఎండాకాలంలో మనుషులు చచ్చిపోతున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ లేదు. అసలు పట్టించుకోరు నంద్యాలకి. ఈ పాత బస్తీని అసలు పట్టించుకోరు అంటున్నారు. అది ఏమది దేవుడికి ఎరుక. ఎవరైనా సీరియస్ కేసులో ఉన్నారనుకో చచ్చిపోతారు కూడా వాళ్ళు. అప్పుడు దాకా వీళ్ళు పట్టించుకోరు గవర్నమెంట్.
ట్రాఫిక్ ఫుల్ బంద్ ఉంది, పట్టించుకోలేదు నాదు లేడు ఈడ.
చచ్చిపోయిన మనుషులు రెస్పాన్స్
మళ్ళీ మా ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏం చేసినా నీ ప్రభుత్వంలో చెప్పు చెప్పు నువ్వే.
ఈడ చెత్త చెదారం కానీ ఇబ్బందేనా?
ఎవరైనా రెస్పాన్స్ ఇవ్వరు.
కసువు కసువు ఉంది. 3 సార్లు బంగ డబ్బులు ఇస్తాం, డబ్బాలు ఇస్తున్నా కానీ మా దానికి చూడు.
కస్తుది కాదా ట్రాఫిక్ గురించి చెప్పరా?
ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ అన్న, ఈడల్లా ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్.
డబ్బాలు ఇస్తున్నా కానీ ఇస్తాం.
ఈడ ఎవరు మెయింటైన్ చేయడం లే. ఇందులో ఆడ స్పీడ్ బ్రేకర్ యాక్సిడెంట్, చిన్న చిన్న యాక్సిడెంట్లు.
పోలీసులు కూడా పట్టించుకోవడం లేదు.
ఉంటాయి. దానివల్ల ఏదైనా ఆ పక్కన ఏదైనా స్పీడ్ బ్రేకర్ వేయించినా కానీ ఇంకా
ఎవరికి అక్కడ స్పీడ్ బ్రేక్ లేని బంక పోయినా
చాలా
పట్టించిన వాళ్ళైతే లేరుగా.
లేడు.
ఫాస్ట్ వచ్చేస్తారు. ఇంకా ఏదో ఒకటి గుద్దుకుంటున్నారు ఎవరో ఒకరు. సైకిల్ కింద పడుతూనే ఉంటారు ఆ లైన్లో సెంటర్.
ఎంకిపిల్లి సుబ్బి చౌకొచ్చినట్లు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్ సీనియర్ హీరో సుమన్ విజిట్ పై పడింది. అల్లు అర్జున్ పర్యటన వల్ల జరిగిన పరిణామాలకు భయపడి ఏ సమస్య వస్తుందోనని భయపడి సుమన్ విజిట్ రద్దు చేశారు. ఇక ఎద్దుల cotton private limited organisation polling 2 రోజుల ముందు ఎమ్మెల్యే శిల్ప రవి ఇంటికి విచ్చేశారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అయితే వైఎస్ఆర్సీపీ నేతలు ఆయన రాక గురించి సోషల్ మీడియాలో ముందుగానే ప్రచారం చేయడంతో భారీ సంఖ్యలో ఆయన చూడటానికి భారీ సంఖ్యలో అభిమానులు విచ్చేశారు. ఇక ముందస్తు అనుమతి లేకుండా భారీ సంఖ్యలో జన సమీకరణ చేసినందుకు అల్లు అర్జున్ ఎమ్మెల్యే శిల్పారవిపై కేసు నమోదు చేశారు. పోలీసులు వైఫల్యమే కారణమని భావించిన ఎస్పీ రఘువీరెడ్డి, టీఎస్పీ రవీందర్ రెడ్డి, టూటౌన్ సీఐ రాజారెడ్డిలపై కూడా చర్యలకు ఆదేశించింది ఎన్నికల కమిషన్. పట్టణంలోని టీటీడీ రోడ్లో ఉన్న సాయి ఆనంద కాంప్లెక్స్లో కొత్త బ్రాంచ్ను నెలకొల్పింది ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ. ఇక కిషోర్ ప్రారంభానికి సీనియర్ హీరో సుమన్ను ఆహ్వానించారు. ఈ మేరకు ఆహ్వాన పత్రాలను పంపిణీ చేసి ఫ్లెక్సీలను పెట్టారు ఆర్గనైజర్. అయితే ఇక అల్లు అర్జున్ ఎపిసోడ్ వివాదాస్పదం అవుతుందని వెనక్కి తగ్గారు. ఎన్నికల కూడమల్లో ఉన్న సమయంలో సుమన్ను చూడడానికి పెద్ద సంఖ్యలో అభిమానులు వస్తే కేసులు నమోదవుతాయని భావించిన సుమన్ సందర్శకులను రద్దు చేశారు నిర్వాహకులు.
యాడికి మా కింద.
ఆళ్లగడ్డ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల టిడ్కో గృహ సముదాయాల వద్ద ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ ఆధ్వర్యంలో పట్టణ శ్రీ రమేష్ బాబు, రూరల్ సీఏ హనుమంతరావు నాయక్, ఎస్ఐలు నగీన నరసింహ మరియు సిరివెల్ల దుర్నిపాడు ఎస్ఐ సీఏలతో కలిసి కార్డన్ సెర్చ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా అనుమానంగా ఉన్నటువంటి వాహనాలను, పలు గృహాలను తనిఖీ చేశారు. ఎవరైనా కొత్త వ్యక్తులు సంచరిస్తే పోలీసులు వారి దృష్టికి తీసుకుని రావాలని డీఎస్పీ ప్రజలకు సూచించారు. అలాగే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారు వివరాలను పోలీసులు వారి దృష్టిలో తీసుకుని రావాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో పట్టణ police station, rural police station సిబ్బందితో పాటు స్పెషల్ పార్టీ పోలీసులు కూడా పాల్గొన్నారు.
పనిష్మెంట్ వాళ్ళ ఇంట్లో ఒక గంట పెట్టాలి సౌండ్కి, అదే పనిష్మెంట్.
అండి, ఒక 5 మందో 10 మందో
అయ్యి ఆ కమిటీకి బ్లాక్ ఒక మెంబర్ అలాగా ఉండి ఏదైనా తప్పులు జరిగితే ఏదైనా కానీ ఎవరు ఎవరికి రెంట్కి ఇస్తున్నారు, ఎవరు కొత్త వాళ్ళ. ఎందుకంటే మనమంతా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళంతా పనికి వెళ్ళిపోతుంటారు. పొద్దున ఉదయం లేసానే పనికి వెళ్ళిపోతారు, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. రకరకాల దొంగలకి, దౌర్జన్యం చేసే వ్యక్తులకి రెంటెడ్కి ఇచ్చే కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం పని లేదు. ఎప్పుడెప్పుడు ఎవరిని మోసం చేస్తామా, ఎవరిని దౌర్జన్యం చేస్తారో ఉంటారు. కాబట్టి అవన్నీ ప్రాబ్లమ్స్ లేకోకుండా చూడుకోవడానికి చేసుకోవాలి. ఇందాకే సార్ గారు చెప్పారు, జూన్ 4వ తారీఖు తర్వాత అందరు కొద్దిగా పోలీస్ డిపార్ట్మెంట్ బిజీగా ఉంటుంది. 4వ తర్వాత ఇక్కడే పోలీసు ఒక అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే పోలీసులు 24 గంటలు ఒక నలుగురు వ్యక్తులు ఈడే ఉంటారు.
చెక్ చేస్తాం, వచ్చి పోయే నిఘా పెడతాం, ఎవరు ఏం కదా.
ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా చిన్న చిన్న కంప్లైంట్స్ ఈడే మాట్లాడతారు.
మీకు అసాంఘిక కార్యక్రమాలు అంటే తెలుసా? మంగాపత్తాడము, తాగడము, వేరే వాళ్ళు పిలుచుకొని చేయడం, ఉండడము, ఇవన్నీ అసాంఘిక కార్యక్రమాలు. ఇటువంటి చిన్నది జరిగినా పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు.
మీరు కానీ ఖచ్చితంగా బాగా ప్రతి విషయానికి ఫోన్ చేస్తున్నారు, అలాగే ఫోన్ చేయండి.
ఏమా ఇదిగో వాళ్ళు చెప్తారు, ఆదివారం పికెట్ వేసేయడం, లేకుంటే ఇక్కడ బయట ఓపెన్ డ్రింకింగ్ అంటే ఇల్లు కొంపలు ఉన్నాయి కదా, కొంపలు తాగొచ్చింది తాగేవాళ్ళు. ఆ బయట గీట తాగినారంటే కేసు పెడతాం.
బండి తాగి తోలినా కూడా కేసులు పెడతాం. అర్థమైందా? కాబట్టి ముఖ్యంగా ఎవరి ఇండ్లు ఉన్నాయో వాళ్ళ ఇళ్ళలో వాళ్ళే ఉండాలి. బాడుకి ఇచ్చినా ఆ ఇచ్చే ముందు పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ ఇది ఆధార్ కార్డు ఇస్తుంది, వాడు ఏ స్టేట్ అయినా సరే వేరే స్టేట్ వాళ్ళు ఇవ్వకూడదు, పక్కన నంద్యాల వాళ్ళు కూడా ఇవ్వకూడదు. ఇచ్చినా అదిగో సార్ ఇది ఇన్ని ఆధార్ కార్డు ఇది, ఇది పనిచేస్తాడు, ఇది కథ అని అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి సార్ ఇది అని చెప్పిన తర్వాతనే ఇవ్వచ్చు. మీకేమైనా అనుమానంగా ఏమైనా తిరిగినా మీ పేర్లు ఎవరు చెప్పరు, ఫలానా చెప్పిందని చెప్పాం, గోప్యంగా ఉంచుతాం. ఆ వ్యక్తి ఆ బండి నెంబర్ ఏమైనా ఉన్నా కూడా మాకు మా సిఏ గారికి ఆ నెంబర్ పాస్ ఆన్ చేస్తారు. ఇక మీ నెంబర్లు కూడా మీ పేరు కూడా గోప్యంగా ఉంచుతాం. చాలా ఇంకేమైనా చెప్పేది ఉందా రమేష్?
అందరూ ఎందుకంటే ప్రతిసారి మనం వస్తున్నాము, రకరకాల ప్రాబ్లమ్స్ మనగానే జరిగే. ఒకడెవరో ఆటో డ్రైవర్ అని కుడు తలబాలు కొడితే 25 కుట్లు ఎన్నో పడినాయి, ఇబ్బంది కదా అట్లాంటివన్నీ. కాబట్టి చాలా ప్రాబ్లం ఉంటుంది.
చిన్న విషయం అది
ఓకేనా?
పంపిస్తాం.
ఏం ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం సార్ నెంబర్లు పెట్టండి సార్, నెంబర్లు పెట్టండి సార్.
పోలీసులు ఖచ్చితంగా ఫోన్ నంబర్లు ఇప్పుడే మీ మున్సిపల్ వాళ్ళకి లెటర్ రాస్తున్నాం. ఆల్రెడీ నంబర్ చాలా మంది ఇచ్చాం, వాళ్ళ బోర్డు కానీ పెట్టిస్తున్నాం.
బోర్డు పెడితే అందరూ
లేదా మినిమం ఒక బ్లాక్ దగ్గర ఒక బోర్డు పెట్టిస్తున్నాము, ఒక 2-3 రోజుల్లో పెట్టించేస్తాం.
100కి చేస్తే చాలు స్వామి, అన్నీ 100కి చేస్తే చాలు,
ఈవెన్ మన సార్ సిరివెల్ల సిఐ సార్ చెప్తున్నాడు, మీరు ఏ నంబర్ అవసరం లేదు, 100కు ఫోన్ కొట్టినా కానీ ఇంకా ఫాస్ట్గా వస్తారు పోలీసు
100కి చేస్తే చాలు.
టిడ్కో హౌస్ ఆలగడ్డ అంటే చాలు వస్తాం.
వాళ్ళు. ఓకేనా? టిడ్కో అని చెప్పి బ్లాక్ నెంబర్ చెప్తే చాలు.
बोल बाबा, बोल।
ఓకే పోరండి. ఆ వెహికల్స్ అన్ని
ఇమీడియట్లీ పోలీసుల యొక్క సేవలు వినియోగించుకోండి. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వస్తున్నారా? మీరు ఫోన్ చేసినప్పుడు కంప్లైంట్ ఇస్తే వస్తున్నారా?
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్,
రాత్రిలో కూడా వస్తున్నారా?
వస్తున్నారు.
వీటి వాళ్ళు కానీ వస్తున్నారా? పెద్ద సార్ వచ్చినారని చెప్తున్నారా? రియల్గా వస్తున్నారా?
ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండాలి. అది లేకుంటే ఓటర్ కార్డు అన్నా ఉండాలి. అవి లేకుంటే ఉండేదానికి లేదు. అది మాత్రం పక్క వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్పండి. నంద్యాల ఇప్పుడు అవుట్ సైడర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రైజ్ ఎవరండి, మీ ఆధార్ కార్డులు అన్నీ ఉండాల్సిందే. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఆళ్లగడ్డ పీపుల్ కాకుండా, ఆళ్లగడ్డ చుట్టుపక్కల పల్లెలు కాకుండా నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Raise your hands. ఎవరు లేరా? మీకు తెలుస్తుంది కదా,
ఎవరు లేరు సార్, చేతులు ఎత్తండి ఎవరైనా బయట వాళ్ళు ఉంటే. ఎవరు లేరు సార్.
లేరా?
ఎందుకు ఆధార్ కార్డు ఉంది బయట పడతాయి. చెప్పరు, ఎవరు చెప్పరు.
ఎందుకు చెప్పరు లేరు వాడు చెప్తున్నారు ఊరికే.
చెప్పరు చెప్పరు.
సరే సార్ అందరూ ఇంతమందిని పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి మీకు ఉండడానికి ఏంటంటే మీకు భరోసా కల్పించడానికి, మంచి పనులు చేసే వాళ్ళందరికీ, మంచి వ్యక్తులందరికీ మీకు పోలీసులు అండగా ఉన్నారని చెప్పడానికి, తప్పుడు పనులు చేసే వాళ్ళకి కాళ్ళు చేతులు ఇచ్చుదామని చెప్పడానికి అనమాట ఇంతమంది పోలీసు వాళ్ళు ఈరోజు వచ్చిండేది.
ఏమంటే
కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి వారము జరుగుతూనే ఉంటాయి.
మంచి పని.
ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా దొరికితే మాత్రం పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇక్కడే జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి కొత్త ఊరు, కొత్త గ్రామం లాగా కొత్త ఏరియా ఏర్పడినాక కొత్త కొత్త వ్యక్తులు వస్తుంటారు. కాబట్టి అలాంటప్పుడు అసాంఘిక కార్యకలాపాలు కానీ జరుగుతుంటాయి. కాబట్టి అవన్నీ కట్టడి చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించింది. కాబట్టి ఎవరే కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. అలాగే అట్లాంటి వాళ్ళు లేకోకుండా మీరు కానీ కొన్ని మీరంతకు మీరు కొన్ని నిబంధనలు ఎక్కువ దాదాపు 1200 ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మీరంతకు మీరు కొన్ని డెసిషన్ తీసుకోవాలా.
అందరికి నమస్కారం అమ్మా. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ 1392 ఇళ్ళు ఉన్నాయని మాకు, దాంట్లో సుమారు 800 ఇళ్లకు రెసిడెన్షియల్ వాళ్ళు ఉండేదానికి ఇచ్చారు. మీరు ఎవరు ఓన్ హౌసెస్ ఎవరికి ఉన్నాయి ఇక్కడ?
ఆ స్పెషల్ పార్టీ వాళ్ళంతా ఇక్కడ రాండి బా. వెనక్కి రండి.
ఓన్
అంత వెనక్కి రండి.
50% కూడా లేరు. డౌన్. ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో బాడుగులకు వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఆధార్ కార్డు, ఓటర్ ఉంటే ఉండాలా, అర్థమైందా?
చాలా మంది ఉన్నారు బాడకు.
వాళ్ళు ఎవరైతే బాడుకున్నారో వాళ్ళ దగ్గర అన్ని ఆధారాలు ఉండాలా. అంటే ఆధార్ కార్డు కానీ లేదంటే ఓటర్ లిస్టు, వేరే వాళ్ళు ఉంటే ఒప్పుకోం.
అంతేలే, కరెక్ట్.
నంద్యాల నుంచో లేదంటే అన్నో పక్కన మైదుకూరు నుంచి వచ్చే ఒప్పుకున్నాం. ఇక్కడ ఉండాలా, స్థానికంగా ఉండి వాడుకుంటే గినా ఒప్పుకుంటాం. బయట వాళ్ళు వచ్చి ఉంటే ఉండేదే లేదు.
సార్ ఇంకో చాలా మంది జార్ఖండ్ వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు సార్. ఈ ఓనర్స్కి వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఏదో ఇచ్చేస్తారు, వీళ్ళు వెళ్ళిపోతారు సార్. వాళ్ళు ఓనర్స్ రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు
అటువంటి వాళ్ళు బయటికి తీయండి ఎవరుని, అటువంటి అవుట్ ఆఫ్ స్టేటు
సార్. చాలా అపార్ట్మెంట్స్ అంతా అట్టే ఉన్నారు సార్. అటుపక్క లాస్ట్లో చాలా మంది ఉన్నారు సార్. టైల్స్ వేసి
వాళ్ళు ఏం చేస్తారు చూడాలా. అంటే
అదే సార్, టైల్స్ వేస్తారు. ఈ ఓనర్స్ అనే వాళ్ళు దానికి రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అటువంటి వాళ్ళు ఇస్తే ముందు బయటికి తోసేస్తే ముందు ఎవరన్నా వాళ్ళు అడుక్కుంటారు, అయ్యా ఏం కథ అని.
అంటే లేదు సార్, మా ఇష్టం మా ఇండ్లు మా ఇష్టం అంటున్నారు.
చెప్పని చెప్పని ఎందుకు
ఉండేది లేదు, తప్పు మా ఇల్లు మా ఇష్టం, మా గుంటూరులో పిచ్చుకుంటాం అంటున్నారు. అటప్పుడు మేము ఏం చేయాలి సార్?
ఉంటే అటు ఇచ్చేదానికి లేదమ్మా.
వీళ్ళు పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళు మంచి వివరాలు అన్ని తీసుకునే ఇవ్వాలి. వాడు ఏమైనా చేసిపోతాడు.
అది.
3 రోజులు వానలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం, అప్రమత్తంగా ఉండాలంటున్న వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో పడిన ద్రోణి ప్రభావంతో మరో 3 రోజుల పాటు కోస్తాంధ్రతో పాటు రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు ప్రకటించారు. ఇప్పటికే 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు కర్నూలు, నంద్యాల జిల్లాలో వాగులు, వంకలు నీటి ప్రవాహంలో మొదలైంది. ఇక ఇప్పటికే మండు టెండర్లలో నంద్యాల జిల్లాలోని వాగులు, వంకలు కూడా ఆంధ్రి, తుంగభద్ర నదుల్లో చుక్క నీరు లేని పరిస్థితి నెలకొంది. 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు నంద్యాల పట్టణంలో ఇదిగా ప్రవహిస్తున్న నీటి పారుదల శాఖ అధికారులు వర్గాలు తెలిపాయి. ఇక ద్రోణి ప్రభావంతో జూన్ మొదటి వారంలో కేరళకు నైరుతి రుతుపవనాలు రానున్నాయని, దీనివల్ల ఖరీఫ్ సీజన్కు సంబంధించిన వర్షాలు కూడా మొదలవుతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఈ గాలి పుష్ప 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 సార్ ఒకటి ఇది కూడా దాంట్లో దాడుగా.
నంద్యాల ఆర్టీసీ డిపో నుంచి పౌర్ణమి సందర్భంగా మే 22న అరుణాచలం యాత్రకు ప్రత్యేక ఆర్టీసీ బస్సులు కూడా నడుపుతున్నట్లు డిపో మేనేజర్ గంగాధరరావు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ బస్సు నంద్యాలలో ఉదయం 7:30 బయలుదేరి వెళ్లేదారిలో కాణిపాక దర్శనం ముగిసిన తర్వాత అరుణాచలానికి చేరుకుంటుందని అన్నారు. గిరి ప్రదక్షిణ దర్శనం అనంతరం మరుసటి రోజు సాయంత్రం బయలుదేరి వేమూరులోని స్వర్ణ దేవాలయానికి దర్శనం చేసుకుని తిరిగి నంద్యాలకు చేరుకుంటుందని అన్నారు. రానుపోను ఛార్జీలు మొత్తం కూడా కలిపి 1750 రూపాయలు అవుతుందని, వివరాలకు 7382871642 నెంబర్ను సంప్రదించాలని అన్నారు.
చేయించి 3 డేస్ టూర్ ఇది. దీనికి ఛార్జ్ కూడా 1750 రూపాయలు. సో విల్లింగ్ ఉన్న ప్యాసింజర్స్ ఎవరైనా కూడా మన డిపో మేనేజర్ నంబర్కి కాల్ చేసి వాళ్ళ యొక్క టికెట్ని బుక్ చేసుకోవచ్చు. మెంబర్స్ ఎక్కువగా ఉంటే 2-3 బస్సులు కూడా అరేంజ్ చేస్తాము. గ్రూప్గా ఉన్నట్టయితే మీరు కాల్ చేసినట్టయితే మెంబర్స్ని బట్టి అడిషనల్ ఒకటే కాదు 2-3 బస్సులు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవాలలో నరహరుడు అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వేణుగోపాలస్వామి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా పల్లికపై కొలువు తెచ్చి ఆలయ తిరువీధుల్లో కూడా మేళతాళాలతో ఊరేగించారు. మధ్యాహ్నం స్వామి అమ్మవారికి పంచ మ్రాతాభిషేకం చేసి మహా మంగళహారతిని కూడా సమర్పించారు. ఇక సాయంత్రం జ్వలమూర్తి పొన్న చెట్టు వాహనంపై వివరించారు. ఇక అదేవిధంగా దిగువ అహోబిలం ఉదయం ప్రహ్లాద వరదస్వామి శ్రీదేవి భూదేవి అమ్మవార్లను పంచామృతాలతో అభిషేకం చేసి పల్లకిపై ఆలయ పురవీధులు ఊరేగించారు. ఆలయ ప్రధాన అర్చకులు కిడాంబి వేణుగోపాలన్, అదేవిధంగా మనియార్ స్వామి నారాయణ్ ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహించారు.
వందే బృందావనచరం పల్లవీ జనవల్లభం జయంతి సంభవం ధామ వైజయంతి విభూషణం నాథాయైవ నమః పదం భవతు నశ్చిత్రైశ్చరిత్రక్రమైః భూయోభిర్భువనాన్యమోని గుహనాం గోపాయ గోపాయతే కాళిందీ రసికాయ కాళియ పణిస్పారస్పఠావాటికా రంగోత్సంగ విసంగ చంక్రమధురా పర్యాయ చర్యాయతే சிறு விரல்கள் தடவி பரிமாறச் செங்கனிவாய் செய்ய கொப்பளிப்ப குருவயல் கூடம் கூடலிப்ப గోవిందన్ కుழలెడుతూదిన పోదు అని పెరియాళ్వార్ మంగళాశాసనం ప్రకారం ఆ భగవంతుడైన శ్రీకృష్ణుడు వేణుగోపాల స్వామిగా అలంకారం ధరించి ఆ జ్వాలా నరసింహస్వామి వారే వేణుగోపాల అలంకారంతో చేతిలో ఆ ఒక్క వాంచినప్పుడు ఆ అడవిలో మేసే ఒక ఆవులన్నీ ఆ మేసేదాన్ని వదిలి ఆ ఒక్క సంగీతానికి భగవంతుని ధ్యానం చేసి ఆ చేసినప్పుడు ఎట్లా ఉందంటే ఆ ఆవులని ఒక నోట్లో జొల్లు కారుతా ఆ భగవంతుని సేవించినట్టు ఈ ఒక్క అలంకారం వేణుగోపాల స్వామి వారు జ్వాలా నరసింహస్వామి వారే వేణుగోపాల అలంకారంతో ఆవు దూడతో స్వామివారు భక్తులకి దర్శనమిచ్చే ఒక సమావేశం. ఇటువంటి పర్వదినంలో ఆ భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటే వారి అందరికీ సర్వోపయం సమాశ్రిత్య సకలం భద్రమస్నుతే శ్రియాచ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్యహం. శ్రీమదే శ్రీకృష్ణ భగవంతుడే ప్రపంచానికి మొట్టమొదటి గురువు ఎవరంటే ఆ కృష్ణ పరమాత్ముడే. వందే కృష్ణం వందే జగద్గురుం. జగదంటే యావత్ జగత్ ప్రపంచానికంతా ఆ కృష్ణ పరమాత్ముడైన వేణుగోపాల స్వామి గురువు. అటువంటి గురువారిని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ జ్వాలా నరసింహస్వామి వారిని సర్వం అందరూ సేవించుకుంటే కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలినే దేశోయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయాః స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
నంద్యాల గుంటూరు గుంతకల్ మార్గంలో డబ్బింగ్ పనుల రీత్యా మే 16 నుంచి 31 వరకు కూడా పలు రైళ్లను అధికారులు తొలుత రద్దు చేశారు. పలువురు రైల్వే ప్రయాణికులు అభ్యర్థన మేరకు కొన్ని రైళ్లను పునరుద్ధరిస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే శాఖ ముఖ్య passenger traffic manager Suresh Reddy ఒక ప్రకటనలో పేర్కొన్నారు. గుంటూరు టు కాచిగూడ రైలు నెంబర్ 17251 నెల 18 నుంచి నడుస్తుందని, కాచిగూడ గుంటూరు రైలు నెంబర్ 1725 ఈ నెల 19 నుంచి నడపనున్నట్లు తెలిపారు. ఈ మేరకు రిజర్వేషన్ సౌకర్యం కూడా పునరుద్ధరించినట్లు వెల్లడించారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్ చూద్దాం. నంద్యాలలో ట్రాఫిక్ సమస్య ఇబ్బందులు పడుతున్న వాహనదారులు, ప్రజల పట్టణంలో సెంటర్లో నిలిచిపోయిన ట్రాఫిక్. నంద్యాలలో స్టార్ అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్, సీనియర్ హీరో సుమన్ విజిట్ పై రద్దు నిరాశతో ఎద్దుల కాటన్ షాప్ యాజమాన్యం. ఆలగడ్డ టిడ్కో గృహాల్లో తెల్లవారుజామున కార్డన్ సెర్చ్, అనుమాన గృహాలను ఆకస్మిక తనిఖీలు చేసిన డీఎస్పీ షేక్ షరఫుద్దీన్. నంద్యాల జిల్లాలో 3 రోజులు వానలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, అప్రమత్తంగా ఉండాలంటున్న వాతావరణ శాఖ అధికారులు.
నంద్యాల ఆర్టీసీ డిపో నుంచి పౌర్ణమి మే 22న అరుణాచలం యాత్రకు ప్రత్యేక బస్సులు. జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రిజాజ్ సుల్తానా. వైశాఖ మాసం నృసింహ జయంతి బ్రహ్మోత్సవాలలో నరకుడు అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వేణుగోపాలస్వామి అలంకరణలో భక్తులకు దర్శనం. రైల్వే ప్రయాణికుల అభ్యర్థన మేరకు కొన్ని రైళ్లను పునరుద్ధరించినట్లు రైల్వే అధికారులు వెల్లడి. ఇవి ఇప్పుడు వరకున్న అప్డేట్.